ఉమ్మడి కృష్ణా జిల్లాలో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. సాధారణంగా వేసవిలో టమాటాల ధర మాత్రమే పెరగటం చూస్తూ ఉంటాం. కానీ ప్రస్తుతం అన్ని రకాల కూరగాయల ధరలు పెరిగాయి. విజయవాడ కాళేశ్వరం మార్కెట్తో పాటు రైతు బజార్లోని కూరగాయల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. టమాటో ధర కిలో 55 రూపాయలు ఉండగా వంకాయలు కిలో 65 రూపాయలు ఉన్నట్లు వర్తకులు తెలుపుతున్నారు. రాష్ట్రంలో అకాల వర్షాలకు తోడు ఎండల తీవ్రత అధికంగా ఉండటంతో పంట ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోవడంతో ధరలు పెరిగాయని కూరగాయల వ్యాపారులు పేర్కొంటున్నారు.
కూరగాయల ధరలు ఒక్కసారిగా పెరిగి సామాన్యులను బెంబేలెత్తిస్తున్నాయి. నిన్నటిదాకా 20 నుంచి 30 రూపాయలలోపు అమ్మిన ఏ కూరగాయలైనా నేడు 50 రూపాయలు పైబడి పలుకుతున్నాయి. ఓ పక్క నిత్యావసర ధరల పెరుగుదలతో సతమతమవుతున్న పేద సామాన్య వర్గాల ప్రజలకి పెరిగిన కూరగాయ ధరలు చిరెత్తుకొచ్చేలా చేస్తున్నాయి. కిలో టమాటా 55 రూపాయలు, వంకాయలు 65 రూపాయలు బయట మార్కెట్లలో పలుకుతుండగా ఇంటికి చేరువలో ఉన్న రైతు బజార్లలోనూ అదే ధరలకు కూరగాయలను కొనాల్సి వస్తుందని సామాన్య జనం వాపోతున్నారు.
కూరగాయల రేట్లు అన్నీ బాగా పెరిగిపోయినాయి. ఏది చూసినా కానీ కేజీ 40 రూపాయలు పైనే ఉంది, కానీ తక్కువ అయితే లేదు. మిర్చి కేజీ 70 రూపాయలు. అన్ని రేట్లు అయితే పెరిగిపోయినాయి. సామాన్యుడికి అందుబాటులో ఏమీ లేవు. అదే ఒక చికెన్ అయినా కోడిగుడ్డు కూడా 6 రూపాయలు అయిపోయింది. అదే మొన్నటిదాకా 3.5 3 రూపాయలు ఉన్న కోడిగుడ్డు ఇవాళ 6 రూపాయలు అయిపోయింది. మిర్చి కేజీ 70 రూపాయలు అయిపోయింది. టమాటాలు 10 రూపాయలు ఉండాల్సినవి ఇవాళ 40 రూపాయలు అమ్ముతున్నారు.
ఇటీవల కురిసిన వర్షాలకు తోడు ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో కూరగాయల పంటల ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోయాయని, ఈ క్రమంలోనే కూరగాయల ధరలు పెరిగి వాస్తవమేనని వర్తకులు పేర్కొంటున్నారు. అయితే అన్ని రకాల కూరగాయల ధరలు పెరగలేదని, టమాటా, వంకాయ, పచ్చిమిర్చితో పాటు కొన్ని రకాల బీన్స్ కూరగాయలు ధరలు అధికంగానే పలుకుతున్నాయని పేర్కొంటున్నారు.
కూడా మొత్తం 40 రూపాయలు, 30 రూపాయల నుంచి 40 రూపాయల దాకా రేట్లు అయితే పెరిగినాయి. ఈ వర్షాల మూలంగా అది కూడా కారణం, బాగా వర్షాలు పడటం మూలంగా కూరగాయలు అట్లా రేట్లు 40-50 దాకా కూడా వెళ్ళి ఇంకొక వారం రోజుల్లో ప్రజలకు అందుబాటులో వచ్చే రేట్లు దిగిపోతాయని చెప్పి మేము అనుకుంటున్నామండి. కరెక్ట్గా ఒక వారంలో ఒక 20 రూపాయలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేనండి, మిర్చి టమాటానే కాదు, మొత్తం అన్ని రకాలుగా అన్ని రేట్లు కూడా ఒకే రకంగా ఉన్నాయి. ఇంచుమించు మిర్చి టమాటా 32 రూపాయల దాకా ఉంది. మిర్చి కూడా కాస్ట్లీగా ఉంది. కానీ ఇంకొక వారం రోజుల్లో అన్ని రేట్లు కూడా తగ్గిపోయి వినియోగదారులకి అందుబాటులో వచ్చే అవకాశాలు ఉన్నాయి. నా పేరు కిషోర్ అండి, సూపర్వైజర్, రైతు బజార్, సాంబమూర్తి రోడ్.
వాతావరణం చల్లబడితే కొద్ది రోజుల్లోనే కూరగాయల ధరలు అదుపులోకి వస్తాయని ఆశిస్తున్నట్లు సాంబమూర్తి రోడ్లోని రైతు బజార్ అధికారులు పేర్కొంటున్నారు. విజయవాడ నగరానికి పరిసర ప్రాంతాల నుంచి కూరగాయలు సరఫరా బాగానే ఉన్నా వేసవి నేపథ్యంలో కొంతమేర కూరగాయలు దిగుబడి తగ్గాయని, ఈ క్రమంలో కొన్ని రకాల కూరగాయల ధరలు పెరిగినట్లు రైతు బజార్ అధికారులు మీడియాకు వెల్లడించారు.
కూరగాయల రేట్లు ధరలు బాగా పెరిగిపోయినాయి. ఏది చూసినా కానీ 40 రూపాయల పైన ఉన్నాయి. సామాన్యుడు కొనే పరిస్థితిలో అయితే ఈ కూరగాయల రేట్లు కానీ ఇంకోటి కానీ గ్రాసరీస్ కానీ ఏమీ లేవు. 40 రూపాయల పైనే ఉన్నాయండి. సామాన్యుడు కొనే పరిస్థితి అయితే కాదు ఇది.
కూరగాయల రేట్లు అన్నీ కొంచెం రేటుగానే ఉన్నాయి సార్. నెల పట్టుద్ది రేటు తగ్గేసరికి. ఇవాళ రేపు అనేటట్టు ఉన్నాయి కానీ రేట్లు అన్నీ తగ్గుతాయి. వ్యాపారం పర్వాలేదు, బాగానే ఉంది.